ఈరోజు 18వ తారీఖు గురువారము. స్వామి సన్నిధికి అయితే కొంతమంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ముఖ్యంగా సమయం 9 గంటల ప్రాంతం అవుతుంది. ఎగ్జాక్ట్లీ 9 గంటలు అవుతుంది. చూడొచ్చు, స్వామి సన్నిధానంలో భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. స్వామి సన్నిధానంలో చూడవచ్చు, నాగమణి తల్లి బండారి పెడుతున్న క్రమం అయితే చూడొచ్చు మనం. స్వామివారి యొక్క సన్నిధానంలో చూడొచ్చు, ఎన్ని ముడుపులు ఎన్ని ఉయ్యాలలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని వేలాది మంది భక్తులు వచ్చి తమ కోరికలను తీర్చుకోవడం కోసం స్వామి దగ్గర వారు కోరికల్ని ఆజ్ఞాపించి వెళ్ళిపోయారు. ముఖ్యంగా ఆ స్వామివారు ఇలాంటి కోరికలు ఎన్నో తీర్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది, ఆవశ్యకత ఉంది.
పసుపు పండు స్వామి పండు స్వామి అంటున్నారు కానీ పండు స్వామి.
ముఖ్యంగా సంక్రాంతి సెలవులు అయితే ముగిసిపోయినాయి. ముఖ్యంగా చూడొచ్చు, సంక్రాంతి సెలవుల్లో భక్తులు అయితే వేలాదిగా స్వామి సన్నిధికి వచ్చేసి స్వామిని దర్శించుకుని వెళ్ళిపోయారు. ముఖ్యంగా సెలవుల ముగింపుతోటి కొంత భక్తుల రద్దీ అయితే కొంతవరకు అయితే తగ్గింది. ముఖ్యంగా స్వామి సన్నిధానంలో 9 గంటల ప్రాంతంలో ఇక్కడ మనకు కనిపిస్తున్న భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు.